Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది AP ప్రభుత్వం. సో మహిళలందరికీ గుడ్ న్యూస్. ఆగస్టు 15వ తేదీ నుంచి పథకం అయితే కొత్తది ప్రారంభం కాబోతుంది. దీనికోసం తప్పనిసరిగా మహిళలైతే ఈ రెండు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించబోతూ ఉంది. సో ఇక ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ జర్నీ. ఇక కర్ణాటక, తెలంగాణలో అమలుపై ఏదైతే జరుగుతుందో దాని మీద అధ్యయనం అయితే చేస్తున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అయితే వెల్లడించారనమాట. ఇక కూటమి ప్రభుత్వం హామీల్లో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని ఆగస్టు 15వ తేదీ నుంచి అమల్లోకి తీసుకురానున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. ఇప్పటికే కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అమలవుతున్న తీరును ఆయనైతే పరిశీలిస్తున్నట్లు తెలిపారనమాట. ఒక పక్క చూస్తే కర్ణాటకలో చూస్తే మహిళలకు స్మార్ట్ కార్డులు అనేవి జారీ చేసి ఏ విధంగా అయితే స్మార్ట్ కార్డులు ఉండబోతున్నాయి. సో ఆ స్మార్ట్ కార్డులు అనేవి అక్కడ జారీ చేశారు. ఎవరైనా మహిళలు ఫ్రీగా బస్సు ప్రయాణం చేయాలంటే ఆ స్మార్ట్ కార్డు చూపిస్తే సరిపోతుంది, మీకు ఉచితంగా ప్రయాణం అయితే ప్రభుత్వం కల్పిస్తుంది. ఇక తెలంగాణలో కూడా ఇదే తరహాలో మనకి జీరో టికెట్ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ జీరో టికెట్ అనేవి మనం ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు బస్సులు ఎక్కిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డు ఉండవలసి ఉంటుంది. దాని మీద కూడా ఫోటో క్లియర్గా ఉండాలి, అడ్రస్ అనేది కూడా తెలంగాణ రాష్ట్రానికి చెంది ఉండాలి. సో ఈ అడ్రస్సు, ఈ ఫోటో ఉన్న ఆధార్ కార్డుని మాత్రం తప్పనిసరిగా తీసుకెళ్తే మీకు జీరో టికెట్ అంటే ఈ విధంగా ఉండే టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండింటిని కూడా అధ్యయనం అయితే చేస్తుంది AP ప్రభుత్వం. ఈ టికెట్ల ఆధారంగా ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లింపులు జరుపుతుందని కూడా అన్నారు. ఏపీలో మాత్రం ఈ టికెట్ విధానం అయితే తీసుకురాబోతున్నారు. అంటే ఆన్లైన్లో టికెట్లు అనేవి తీసుకునే అందుబాటులో అవకాశం ఉంటుందని కూడా చూస్తున్నారనమాట. సో ఏదైతేనే తప్పనిసరిగా అయితే మహిళలందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు అనేది కలిగి ఉండవలసి ఉంటుంది. సో తప్పనిసరిగా మనకి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు 18 సంవత్సరాలు వయసు కలిగి ఉన్న వారికి అయితే మనకి ఉచిత ప్రయాణం అయితే కల్పిస్తున్నారు. సో అందరికీ కూడా ఉచిత ప్రయాణం అయితే ఉంటుంది. ఎవరు కూడా టికెట్ అయితే కల్పించాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఫ్రీ ఉంటుంది. మగవారికి మాత్రం మనకి ఈ టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఫ్రీ టికెట్ కావాలంటే ఆంధ్రప్రదేశ్లో అడ్రస్ కలిగి ఉండాలి మహిళలు ఎవరైనా కానీ. ఇక వాళ్ళ వయసు అనేది ఎంత ఉన్నా పర్వాలేదు, మీరు ప్రయాణం అయితే చేయవచ్చు. దాంతోపాటు మనకి జిల్లాల ప్రాతిపదికన అయితే తీసుకొస్తున్నారు. పాత జిల్లాల పరిధిలోనే ఈ బస్సు ప్రయాణం ఫ్రీగా ఉంటుందా, లేదా రాష్ట్రం మొత్తం వ్యాప్తంగా ఎక్కడైనా కానీ మీకు బస్సు ప్రయాణం అనేది ఫ్రీగా ఉంటుందనేది అయితే విధి విధానాలు ఖరారు చేస్తున్నారు. త్వరలోనే దీనికి సంబంధించి అన్ని వివరాలు అనేవి ప్రభుత్వం కూడబెట్టి అందరికీ కూడా తెలియజేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు 15వ తేదీ నుంచి అయితే అమలు పరుస్తూ ఉన్నారు. కర్ణాటకలో స్మార్ట్ కార్డులు, తెలంగాణలో జీరో టికెట్లు, ఏపీలో ఈ స్మార్ట్ కార్డులు కానీ ఈ టికెట్ విధానం కానీ తీసుకొచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది. సో మరేది ఉందా కానీ తప్పనిసరిగా అయితే మహిళలు మాత్రం ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది.